ఈ నెల 4న ఓట్ల లెక్కింపు జరుగుతున్న నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా విశాఖ నగరంలో 650 మంది రౌడీ షీటర్లను హౌస్ అరెస్టు చేసినట్లు నగర జాయింట్ పోలీస్ కమిషనర్ పకీరప్ప తెలిపారు. 91 సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించామని అన్నారు.
All political party, major political party offices, పొలిటికల్కి పోటీ చేసిన అభ్యర్థుల ఇల్లు దగ్గర బందోబస్తు కూడా దీని భాగంగానే మనము కన్సిడర్ చేస్తూ 41 మంది, 42 మంది పొలిటికల్ పార్టీ క్యాండిడేట్స్ ఇంటి దగ్గర బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 41 పొలిటికల్ పార్టీ ఆఫీసర్స్లో మేము జిల్లా వ్యాప్తంగా చెప్పేది 41 political party officers and 42 political party candidates ఇంటి దగ్గర 4వ తేదీ బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇది కాకుండా జిల్లా వ్యాప్తంగా 79 మొబైల్ పార్టీస్ మరియు ఒక అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో ఒక్కొక్క క్విక్ రెస్పాన్స్ టీమ్ క్యూఆర్టీ, 7 క్యూఆర్టీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి అదనపంగా Vajra vehicles, Falcon command and control centre మరియు ఆ రోజు కౌంటింగ్ సెంటర్కి వచ్చే ఏజెంట్లకి మరియు పోటీ చేసే అభ్యర్థులకి తదుపరి రిజల్ట్ డిక్లేర్ అయిన తర్వాత రిటర్న్ మూమెంట్లు కూడా క్యాండిడేట్స్ మరియు గెలిచిన ఓడిపోయిన క్యాండిడేట్ సరి అయిన భద్రత ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు బాక్స్ టైప్ మూమెంట్ ప్లాన్ చేసుకుని ప్రతి ఒక్క క్యాండిడేట్స్కి సెంటర్ రీచ్ అయ్యే వరకు, కౌంటింగ్ సెంటర్ డిక్లేర్ అయిన తర్వాత తదుపరి నెక్స్ట్ వాళ్ళ ప్రయాణం ఎక్కడ ఉంటుందో ఆ వరకు విశాఖపట్నం సిటీ పోలీస్ సరైన బందోబస్తు అందరికీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీనికోసం 18 షాడో టీమ్స్ కూడా మనము ఏర్పాటు చేసినాము. బాక్స్ టైప్ మూమెంట్ కోసం సాయుధ బలగాలతో వెహికల్స్ రెడీగా పెట్టుకుని బాక్స్ టైప్ మూమెంట్లో క్యాండిడేట్స్ అందరినీ కూడా సెంటర్ తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా 4 చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో 4 సెక్షన్స్ ఆర్మ్డ్ ఫోర్స్, 4 ఎస్ఐలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది ఓవరాల్గా మనము ఏర్పాటు చేస్తున్న బందోబస్తు. ఇది కాకుండా striking force, special striking force, తర్వాత రౌడీ ఎలిమెంట్స్ని ఆ రోజు మనము జిల్లా వ్యాప్తంగా ఎలక్షన్ కౌంటింగ్ ప్రక్రియ తదుపరి జరిగే ఘటనలు ఎవరైనా హింసాత్మక ఘటనలు పాల్పడవచ్చు లేదా ఎలక్షన్ ఇంటిమిడేటర్స్ అని మనం ఏం పిలుస్తున్నాం వాళ్ళందరినీ కూడా హౌస్ డిటెన్షన్ చేసే ప్రక్రియ ఇప్పటి నుంచే మొదలుపెట్టినాము. ఖచ్చితంగా ఆ రోజు రౌడీ ఎలిమెంట్స్ అందరినీ కూడా హౌస్ డిటెన్షన్ లేదంటే పోలీస్ స్టేషన్స్లో మన చట్ట ప్రకారంగా వాళ్ళందరినీ ఆ రోజు తీసుకురావడం జరుగుతుంది. So will not allow any anti social elements to move freely on the day of counting. 18 shadow టీంలు ఏర్పాటు చేయడం జరిగింది.
సో ముఖ్యంగా మీడియా కూడా ఆ రోజు సపరేట్గా ఇక్కడ ఇది ప్రెస్ మీట్ తర్వాత మీ అందరికీ చూపిస్తాను. మీ వెహికల్ ఎక్కడ పార్క్ చేయాలి, తదుపరి మీకు దగ్గర ఒక బిల్డింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. That is media facilitation centre అని ఒకటి ఉంటుంది. సో దానికోసమే మనము ఏడుగురు పోలీస్ ఆఫీసర్స్ని ఒక్కొక్క అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ వైజ్గా ఒక్కొక్క సపరేట్ పోలీస్ ఆఫీసర్ని నియమించినాము. సో మీరు బ్యాచ్ వారీగా ఒక I&PR officer మరియు ఒక పోలీస్ ఆఫీసర్స్తో కలిపి బ్యాచ్ వారీగా వెళ్ళి కౌంటింగ్ జరుగుతున్న ప్రక్రియని మరి మీరు వీడియో షూట్ చేసుకుని మళ్ళీ మీకు అలాట్ చేసిన మీడియా ఫెసిలిటేషన్ సెంటర్ ఏముందో ఆ సెంటర్లో మళ్ళీ మీరు రావాల్సిందిగా మేము మీడియా కూడా వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. దీని తర్వాత మీకు ఫిజికల్గా మేము చూపిస్తాం. సో ఈ అన్ని అంశాలు మనం పరిగణనలో తీసుకొని 2417 మెంబర్స్తో.